Welcome to prime time debate. దమ్ముంటే పట్టుకోరా షేకావత్, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్. పుష్ప 2 సినిమాలోని డైలాగ్ ఇది. సరిగ్గా ఇదే డైలాగ్తో పట్టుకుండి చూద్దామంటూ పోలీసులకే సవాలు విసిరాడు ఐబొమ్మ నిర్వాహకుడు. అతడలా అన్నాడో లేడో టక్కున పట్టేసుకున్నారు దమ్మున్న తెలంగాణ పోలీసులు. అదృశ్య శక్తిగా ఉన్న ఐబొమ్మ నిర్వాహకుడిని ప్రజల ముందు పెట్టారు. దేశవ్యాప్తంగా పలు సినిమాలు, ఓటీటీ కంటెంట్లను పైరసీ చేస్తున్న ఐబొమ్మ నిర్వాహకులు కీలక వ్యక్తి ఇమ్మడి రవిని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్టు చేశారు. పైరసీ భూతం దశాబ్దాలుగా సినీ ఇండస్ట్రీని షేక్ చేస్తుంది. పెద్ద సినిమా నుంచి చిన్న సినిమా వరకు నిర్మాతలందరూ ఆర్థికంగా నష్టపోతున్నారు. అనేక మంది ఆత్మహత్యలకు పాల్పడిన సందర్భాలు కొక్కొల్లలు. కాపీరైట్ హక్కులను ఉల్లంఘిస్తూ ఒక సినిమాను అక్రమంగా కాపీ చేసి పంపిణీ చేయడం నేరం. అయినప్పటికీ కేటుగాళ్లు తగ్గడం లేదు. థియేటర్లోకి రహస్యంగా కెమెరాలు, మొబైల్ ఫోన్లు తీసుకెళ్లి రికార్డ్ చేస్తున్నారు. అనేక సినిమాలను పైరసీ నేరగాళ్లు వివిధ వెబ్సైట్స్కు అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు. పైరసీ అత్యంత ప్రమాదకరమైన చర్య. సినిమా పోస్ట్ ప్రొడక్షన్ సమయంలో ఫిల్మ్ ల్యాబ్స్లో, ఓటీటీ ప్లాట్ఫామ్లో అప్లోడ్ చేయడానికి ముందు HD quality ప్రింట్లను హ్యాకింగ్ ద్వారా దొంగిలించడంలో నేరస్తులు ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. ఇక ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి నుంచి కీలక సమాచారం రాబట్టారు. నిందితుడు ఉపయోగించిన సర్వర్లను కూడా గుర్తించారు. ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్ వచ్చిన రవిని కూకట్పల్లిలోని రెయిన్ విస్టా ఫ్లాట్లో అదుపులోకి తీసుకున్నారు. కరేబియన్ దీవుల్లో ఉంటూ ఐబొమ్మ నిర్వహిస్తున్న ఇమ్మడి రవి స్వస్థలం విశాఖగా పోలీసుల విచారణలో వెల్లడైంది. ఇక ఇప్పటికే అనేక సమస్యలతోటి ఇబ్బంది పడుతున్న టాలీవుడ్ను కొద్ది రోజులుగా పైరసీ భూతం వెంటాడుతుంది. పైరసీ వల్ల అనేక సినిమాలు నష్టపోయాయి. ఈ మధ్య కాలంలో పైరసీ తగ్గిందని అనుకుంటుంటే మళ్ళీ రాక్షసుల జడలు విప్పుతుంది. సినిమా రిలీజ్ అయిన మొదటి రోజులే ఫుల్ సినిమా ఇంటర్నెట్లో వచ్చేస్తుంది. దీంతో కొన్నేళ్లుగా 22,000 కోట్ల రూపాయల నష్టం జరిగినట్లుగా చిత్రసీమ పెద్దలు చెబుతున్నారు. పైరసీ నేరగాళ్లు పట్టుబడితే చట్ట ప్రకారం మొదటిసారి నేరం చేసి ఉంటే కనీసం 6 నెలల నుంచి గరిష్టంగా 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఒక్కోసారి జైలు శిక్ష, జరిమానా రెండు పడే ఛాన్స్ ఉంది. ఒక పెద్ద పైరసీ నెట్వర్క్ను నడపడం, వేలాది సినిమాలను అక్రమంగా పంపిణీ చేయడం, తద్వారా సినీ పరిశ్రమకు వేల కోట్ల రూపాయల నష్టాన్ని కలిగించడం ముమ్మాటికి నేరమే. ఇమ్మడి రవిపై కాపీరైట్ చట్టంలోని సెక్షన్లతో పాటు IT చట్టం కింద కూడా కేసులు నమోదు చేసే అవకాశం ఉంది. ఐబొమ్మ నిర్వాహకుడు రవి అరెస్ట్ తోటి చిత్ర పరిశ్రమకు ఊరట కలిగినట్లయింది. భవిష్యత్తులో పైరసీని అరికట్టడానికి ఇదో హెచ్చరిక.